హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం బ్లౌజు భుజాలు అనేవి జారకోకుండా ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది వివరంగా స్టెప్ బై స్టెప్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ జారకుండా ఎలా కటింగ్ చేసుకోవాలి ఏంటనేది అయితే మనం వీడియోలో చూద్దాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్స్ అనేది చేసేసుకున్నానండి. ఫస్ట్ వచ్చి నేను ఇది పైపింగ్ వేస్తాను. పైపింగ్ కోసం పావు ఇంచ్ అయితే మార్కింగ్ అనేది చేశాను నేను. ఇప్పుడు వచ్చేసి వీళ్ళు వచ్చేసి నాకు ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు. మన దగ్గర సైజు కొలత లేకపోతే మనం ఎలా కట్ చేసుకోవాలి హ్యాండ్ అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఇప్పుడు వాళ్ళకి వచ్చేసి నాకు నైన్ అండ్ హాఫ్ లెంత్ వచ్చిందండి. నైన్ అండ్ హాఫ్ లెంత్ పెట్టమన్నారు. లైన్ నైన్ అండ్ హాఫ్కి మనం ఒక మార్కింగ్ చేసుకోవాలి. పైన ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం. పైన మనం ఎక్కడైతే ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నామో అక్కడి నుంచి మాత్రం మన సైజు బ్లౌజ్ అనేది పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా నేను ఎలా పెట్టానో. మనం మార్కింగ్ ఎక్కడైతే చేసుకున్నామో అక్కడి నుంచి పైనుంచి, కింద నుంచి మాత్రం పెట్టుకోకూడదు. పైనుంచి మార్కింగ్ చేసుకుని మనం అనేది హ్యాండ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా మనకి ఇక్కడ హ్యాండ్ మిడిల్లో వచ్చింది కదా మనకి టైట్ అనేది, దానికి స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకోవాలి. టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చూడండి ఇప్పుడు మన మార్కింగ్ ఆ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేసిందేనండి అది. ఇది ఎయిట్ నెంబర్ బ్లౌజు వచ్చేసి టూ అండ్ హాఫ్ మనం సంక డౌన్ అనేది పెట్టుకోవాలి. మార్క్ ఖర్చుతో కలిపి త్రీ హండ్రెడ్ త్రీ అండి, ఖర్చు లేకుండా టూ అండ్ హాఫ్. ఇట్లా మిడిల్లో ఇట్లా ఒక డాట్ అనేది వేసేసుకుని ఈ విధంగా ఏ ఏ సైజు బ్లౌజ్కైనా స్టార్టింగ్ వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని ఇలా రెండు మార్కింగ్ని కలిపేసుకుని కరువు స్కేల్తో మళ్ళీ తిరగ తిప్పుకొని కరువు స్కేల్ని ఇలా కనుక మార్కింగ్ చేసుకుంటే మనకి చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయండి. ఈ ఈజీ మెథడ్లో మీరు కూడా బ్లౌజ్ అనేది కట్ చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కటింగ్ అనేది స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. ఇలా నేను వచ్చేసి హాఫ్ ఇంచ్ మీద కొంచెం ఒక పాయింట్ పెట్టుకుని నేను లోతు అనేది తీసుకున్నాను. చూసారు కదా, లోతు కూడా మనం కరువు స్కేల్తోనే తీసేసుకున్నాము. ఈ ఇలా కనుక మనం కరువు స్కేల్ని ఉపయోగించుకుని తీసుకుంటే మనకి సంక దగ్గర ముడత అనేది రాకుండా హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నాకు వచ్చేసి జాయింట్ పడుతుందండి, పక్కన ఈ సైడ్ కూడా జాయింట్కి కట్ చేసేసుకున్నాను నేను. అట్లా నీట్గా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకుని చిన్న టక్స్ ఇచ్చేసుకుందాం మనం. మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకుని ఇప్పుడు వచ్చేసి సంక లోతుకి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఎంతవరకు మార్కింగ్ చేసుకున్నామో అంతవరకు మనం ఇట్లా నీట్గా కట్ చేసుకుని మనం చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకుందాం. సంక లోతు ఎక్కడ తీసుకున్నామో అక్కడ టక్స్ అనేది ఇచ్చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఈ స్కేల్ ఉంది కదండి, ఎల్ స్కేల్. ఈ ఎల్ స్కేల్తో కనుక మనం మార్కింగ్ చేసుకుంటే స్ట్రైట్గా లైన్ అనేది వచ్చేస్తాయి. నేను పావించు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాను. కింద హైట్ బ్లౌజ్ హైట్ చెక్ చేసుకోవాలి మనం. హైట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, బ్యాక్ సైడ్ నుంచి మాత్రమే చెక్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ నుంచి అంటే ఎక్కడి నుంచి, మనం షోల్డర్ దగ్గర నుంచి కింద మనం డాట్స్ చేస్తాం కదా, ఆ డాట్స్ దగ్గర వరకు మనం చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో నాకు థర్టీన్ ఇంచెస్ వచ్చింది. అదే థర్టీన్ ఇంచెస్ కొంచెం యువతలు కూడా మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుని లైన్ అనేది గీసుకోవడం వల్ల మనకి మార్కింగ్ అనేది లైన్గా వస్తుంది, స్ట్రైట్గా అనేది గీత అనేది వచ్చేస్తుంది మనకి. చూస్తున్నాను, నేను ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత వెస్ట్ కొలత చెక్ చేసుకుందాం. వెస్ట్ కొలత ఎలా చెక్ చేయాలి? ఇప్పుడు మనకు వచ్చేసి నడుము పట్టి కాడి నుంచి మిడిల్ వరకు మనం ఇలా పట్టుకుని మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇది ఏడున్నర వచ్చిందండి వెస్ట్ సైజు. ఏడున్నర అంటే నాలుగో భాగం వచ్చేసి ఎంత అవుతుంది మనకి థర్టీ సైజు. అంటే ఇది చిన్న సైజు బ్లౌజ్. అంటే చిన్న సైజు అనేది థర్టీ కంటే చిన్న తక్కువ ఉంటే చిన్న సైజు, థర్టీ కంటే ఎక్కువ ఉంటే పెద్ద సైజు బ్లౌజులు అనమాట. ఈ బ్లౌజుని బట్టి మన షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకుంటే దానివల్ల మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి నేను మనకి థర్టీ సైజు ఉంది. నేను థర్టీ సైజుకి ఫైవ్ అండ్ హాఫ్ అయితే తీసుకోవట్లేదండి. ఫైవ్ మీద ఒక టూ పాయింట్స్ మాత్రమే పెట్టుకున్నాను నేను. అదే ఫైవ్ మీద టూ పాయింట్స్ కింద కూడా మార్కింగ్ చేసుకున్నాను. రెండిటికి ఒక మార్కింగ్ అనేది చేసుకుని సంక డౌన్ వచ్చేసి మనం ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఏ సైజు బ్లౌజ్ అయినా మనం ఫైవ్ అండ్ హాఫ్ పెట్టు, పెద్ద సైజు బ్లౌజ్కి మాత్రమే మనం సంక డౌన్ అనేది బ్లౌజ్ని బట్టి మనం మార్కింగ్ చేసుకోవాలి. అది కూడా అర్థమైంది కదా. నేను సంక డౌన్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకున్నాను. చూడండి, నేను లైన్గా ఒక లైన్ అయితే గీసాను. మళ్ళీ ఎందుకు మార్కింగ్ చేస్తున్నాను? కింద నుంచి మనకి మడ మనం గీసుకున్న గీతకు సమానంగా ఉందా లేదా చెక్ చేసుకుని అప్పుడు గీత గీసుకుంటేనే మనకి లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది మనకి. నేను ఆమ్రోల్ కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి. మనకి వెస్ట్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. చెస్ట్ కొలత వెస్ట్కి ఫోర్ ఇంచెస్ కలుపుకుంటే చెస్ట్ కొలత వస్తుంది నార్మల్గా. మనం అలా కాకుండా సైజు బ్లౌజ్ మనకి ఇస్తారు కదండి, ఆ సైజు బ్లౌజ్ని బట్టి మనం చెక్ చేసుకో. అది ఎలా, ఉక్స్ పట్టీ కాడి నుంచి సంక దగ్గర స్టిచ్చింగ్ అని చేసుకుంటాం కదా మనం, అక్కడి నుంచి చెక్ చేసుకోవాలి. అలా అట్లా చెక్ చేసుకుంటే నాకు వచ్చేసి నైన్ ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఎయిట్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకున్నాను, టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం మిడిల్లో టూ మిడిల్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి, మధ్యలో ఒక లైను వన్ అండ్ ఒకటి పావుకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ చెస్ట్ దగ్గర కొలత మూడు పాయింట్ని కలిపి మనం హామ్ రోల్ సైజు గీసుకోవాలి. దానివల్ల మనకి ఆమ్ రోల్ సైజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. మనకి ఆమ్ రోల్ సైజు కరెక్ట్గా వచ్చింది అంటే బ్లౌజ్ కటింగ్ కరెక్ట్గా వచ్చేసినట్టేనండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వీళ్ళకి కొంచెం పట్టి పెద్దగానే ఉండాలన్నారండి. అందుకని చెప్పి త్రీ ఇంచెస్కి నేను చూస్తారు కదా, త్రీ ఇంచెస్ పట్టీకి ఉంది అది, అందుకని త్రీ టూ అండ్ హాఫ్ ఉంది. టూ అండ్ హాఫ్కి నేను త్రీ ఇంచెస్ పెడుతున్నాను, ఎందుకు ఖర్చుతో కలిపి త్రీ ఇంచెస్కి పెట్టి మిగతా టూ మీద నేను టూ పాయింట్స్ ఉన్నాయి కదా, అవి నేను నెక్ కోసం పెట్టుకున్నాను. ఈ దగ్గర హైట్ వచ్చేసి నెక్ హైట్ వచ్చేసి మార్కింగ్ చేసుకుని దానికి ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. నేను వీళ్ళకి ఎట్లా అంటే వెనకాల నెక్ కొంచెం డీప్ ఉండాలన్నమాట. త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని చిన్న రౌండ్ అనేది ఇచ్చేసాను నేను. ఇట్లా మనం బ్యాక్ సైడు నెక్ అనేది పెంచుకుంటున్నప్పుడు మన షోల్డర్ దగ్గర నెక్ అనేది కూడా చూసుకుంటాం వల్ల దానివల్ల మనకి షోల్డర్ అనేది జారకుండా ఉంటాయి. చూడండి, నేను నెక్ కాడ నుంచి ఇక్కడికి నేను చెక్ చేసుకుంటున్నాను, నాకు సరిగ్గా వచ్చేసిందండి. ఆ బ్లౌజ్ మనమే స్టిచ్ చేసామండి. అయినా సరే మీకు చూపించడం కోసం నేను అన్నమాట నేను ఇట్లా కొలతలతో మీకు వివరంగా చెప్తున్నాను. నేను మన వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే వీడియోని కంటిన్యూ చూడండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని చిన్న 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 టక్స్ ఇచ్చేసుకోవాలండి. ఇచ్చుకుని నెక్ అనేది కూడా కట్ చేసేసుకుంటున్నాను నేను. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, మనం వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్స్ వేసుకోవాలి కదా, ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. హైట్ వచ్చేసి ఇది చిన్న అంటే థర్టీన్ ఇంచెస్ పొడుగు తక్కువ ఉందని దానికి నేను three and half inches marking అయితే చేసుకున్నాను. దీనికి వచ్చేసి మనం ఖచ్చితంగా వన్ ఇంచ్ అయితే డాట్స్ కోసం తీసుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్లోనే మనం మార్కింగ్ అనేది చేసుకుంటేనే మనకి సమ్ పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. మనకి బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది అనమాట. మనం ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో అంతే మనం కట్ చేసుకోవాలి, ఫిట్టింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎలా పడితే అలా క్రాస్ పెడితే మాత్రం ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ లూజ్ అనేది వస్తుందండి. అందుకోసం చూడండి, ఆపోజిట్స్ మన సైడ్ ఉండాలి, నెక్ మనకి బ్యాక్ సైడ్ నెక్ అనేది మన వైపు ఉండాలి, స్టిచ్చింగ్ చేసేది ఆపోజిట్ ఉండాలి. ఇలా కనుక మనం క్లాత్ అనేది వేసుకుని క్రాస్లో కటింగ్ చేసుకుంటేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కటింగ్ అనేది వస్తుంది. మీరు ఎప్పుడైనా చూడండి, ఇలా చేసుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్ లూజ్ అనేది రాకుండా వస్తుంది. మనకి బ్యాక్ పార్ట్ అనేది ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇట్లా మన బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకుంటున్నప్పుడు చూడండి, నేను తీసేసాను క్లాత్, మళ్ళీ పెడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి ఈ మార్కింగ్స్ కూడా మనం కరెక్ట్గా వేసుకోవడం వల్ల మనకి సంక లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇలా సింపుల్గా అనిపిస్తుంది మనం లోతు తీసుకోవడంలో. ఇలా మార్కింగ్ చేసేసుకుని ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుని లోపల సైడ్ నుంచి ఇట్లా అక్కడే రౌండ్ అనేది లోపలే తిప్పేయాలి, బయటికి రాకోకుండా, గీత అనేది బయటికి రాకుండా లోపలే రౌండ్ తిప్పాలన్నమాట. ఇలా తీయడం వల్ల సంక లోతు అనేది మనకి ఎక్కువ ముడతలు అనేది రాకుండా, క్లాత్ అనేది ఎక్కువ రాకుండా ఉంటుంది మనకి. షోల్డర్ దగ్గరకు వచ్చేసి నేను హాఫ్ ఇంచు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, హాఫ్ ఇంచు మార్కింగ్కి మార్కింగ్ చేసేసుకున్నాను నేను ఖర్చు కోసం. ఇప్పుడు వచ్చేసి నెక్ ఎలా కొలుచుకోవాలి, మనం ఉక్స్ పట్టి కాజీ పట్టికి ఉక్స్ అనేది పెట్టేసుకుని ఒక స్కేల్ ఇట్లా మిడిల్లో పెట్టుకొని పైనుంచి ఇట్లా టేప్ అనేది పెట్టుకుంటే మనకి కరెక్ట్గా ఎంత ఉంది అనేది మనకు వచ్చేస్తుంది. నాకు సిక్స్ అండ్ హాఫ్ ఉంది. నేను సిక్స్ అండ్ హాఫ్ ఎక్కడి నుంచి పెట్టుకోవాలి, అక్కడ సిక్స్ అండ్ హాఫ్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా కరెక్ట్గా సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోవాలా అంటే కాదు, ఎందుకంటే మనం ఖర్చులు కూడా కలుపుకోవాలి కదా. మరి మళ్ళీ ఖర్చుతో కలుపుకుంటే మనకి కింద కిందకి డౌన్ అయిపోద్ది. అలాంటప్పుడు ఎక్కడి నుంచి మన స్టార్టింగ్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటే మనకి సరిపోతుంది.
స్టార్టింగ్ నుంచి సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. కింద వచ్చేసి రౌండ్గా రావాలంటే త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఇట్లా కరువు స్కేల్తో చిన్న రౌండ్ అనేది తిప్పేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం మిడిల్ డాట్ కాడ నుంచి షోల్డర్ దగ్గర వరకు మనం పట్టుకుని ఇట్లా మిడిల్ మనం ఎంతవరకు హైటు, బ్లౌజ్ హైట్ అనేది ఎంతవరకు ఉంది చెస్ట్ దగ్గర అనేది మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ కాడ నుంచి ఒక హాఫ్ ఇంచు కిందకి మార్కింగ్ చేసుకోవాలి. అది ఎందుకు, ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి సైజు బ్లౌజ్ లేదనుకోండి, మనం ఎక్కడి నుంచి మార్కింగ్ చేసుకున్నాం అక్కడి నుంచి పైకి వన్ ఇంచు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మనకి సైజు బ్లౌజ్ ఉంది అనుకోండి, సైజు బ్లౌజ్ ఉన్నప్పుడు మనం ఉక్స్ పట్టీది పట్టు తీసుకుంటాం కదా, ఉక్స్ పట్టీ దగ్గర నుంచి స్టార్టింగ్ ఉక్స్ పట్టీ కాడ నుంచి తీసుకుని షేప్ బెల్ట్ వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచు ఖర్చుల కోసం కిందకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత స్టార్టింగ్ రెండు టూ అండ్ హాఫ్ మనం మార్కింగ్ చేసుకోవాలి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా టూ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకోవాలి. మనకు ఫార్టీ సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ డాట్స్ కాడ మార్పులు అనేది వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇట్లా కరువుగా మార్క్ చేసుకోవాలి. టూ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచు వన్ ఇంచు నేను మార్కింగ్ చేసుకున్నాను. సైజ్ బ్లౌజ్కి వన్ ఇంచ్ ఉంది, అందుకని వన్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్నాను నేను. మార్కింగ్ చేసేసుకోవాలి. ఇట్లా పైకి ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను నేను. ఇది ఎందుకు అంటే మనం బ్యాక్ పార్ట్లో ఒక వన్ ఇంచు సైడ్లు తీసుకున్నాం కదా క్రాస్ అనేది, ఇక్కడ కూడా మనం క్రాస్ అనేది తీసుకోవాలి. ఒకవేళ మిడిల్ డాట్ వేసుకోవాలి అనుకున్నప్పుడు దానికి తగ్గట్టు కొలత తీసుకోవాలి మనం. అలా మార్కింగ్ చేసేసుకుని మిడిల్ డాట్స్ పెడుతున్నాను చూడండి. నేను రెండు టూ పాయింట్స్ పెట్టానండి, రెండు ఇంచులు పెట్టాను హైట్ వచ్చేసి. అలాగే మనం నెక్ దగ్గర పావు ఇంచు వదిలేసుకుని మిడిల్లోకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మార్కింగ్ ఈ మార్కింగ్కి చూడండి టూ అండ్ హాఫ్ గ్యాప్ వచ్చింది. మిడిల్లో కూడా అదే టూ అండ్ హాఫ్ గ్యాప్ వస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. మొత్తం ఈ మార్కింగ్స్లోనూ వీటిలోనే ఉందండి. కటింగ్ కరెక్ట్గా వచ్చిందంటే ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. చూసారు కదా, ఇలా మార్కింగ్ అనేది చేసుకుని నీట్గా కట్ చేసేసుకున్నాం. ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం. నేను ఈ మనం మార్కింగ్ చేసుకున్న దాని మీద వన్ ఇంచ్ ఎక్స్ట్రా చేసుకున్నాను. ఎందుకు, మనం మిడిల్లో డాట్స్ చేస్తాం కాబట్టి ఆ డాట్స్ కోసం మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చి షేప్ బెల్ట్ మార్కింగ్ చేసుకుందాం మనం. షేప్ బెల్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఆధారంగా పొడవు ఎంత కావాలనేది మనం మార్కింగ్ పెట్టేసుకుని చూడండి, నాకు పదకొండు పది ఇంచులు పెట్టుకున్నాను నేను. పది ఇంచుల కాడి నుంచి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ టూ అండ్ హాఫ్ ఉంది, మనం త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి ఖర్చులతో కలిపి. ఇటు సైడ్ వచ్చేసి టూ ఇంచెస్ ఉంది, అంటే టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి మనం. మన ఖర్చులతో కలిపి టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. కుట్టేసరికి టూ ఇంచెస్ వచ్చేస్తుంది. ఇట్లా మార్కింగ్ అనేది చేసుకుని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కనుక నేను చెప్పిన విధంగా కనుక మీరు కటింగ్ అనేది చేసుకుంటేనండి అసలు భుజాలు అనేవి జ మనం లాగినా సరే లాగ రాకుండా ఉంటుంది.
నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పిన పద్ధతిలో కనుక మీరు కటింగ్ అనేది చేస్తే కనుక మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది స్టిచ్ అవుతుంది. ఇలా ఒరిజినల్ క్లాత్ కూడా నీట్గా మనం ఎలా అయితే లైనింగ్ కట్ చేసుకున్నామో ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఇంతేనండి, బ్లౌజ్ అనేది ఈజీగా కటింగ్ అనేది భుజాలు జారకుండా కటింగ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిపోతే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.